ఏడాది పూర్తి చేసుకుంది, ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పార్టీ పరిపాలన బాగోలేదు అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అందరికీ తెలిసిందే. దాని గురించి మనం చెప్పుకో ప్రత్యేకంగా చెప్పే పని లేదు. వాళ్ళు చేసిన అరాచకాలు, ఉగ్రమాలు, రౌడీజాలు వాళ్ళు ఎన్ని చేశారో ప్రజలందరికీ తెలుసు.
లౌడగాళ్ళు, లౌడీలు.
వాళ్ళు చేసిన రౌడీజాల వల్ల కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. గత ఐదు సంవత్సరాల్లో టీడీపీ నేతలు కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ పార్టీలోనే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం వల్ల ఇంకా యువతకి భవిష్యత్తు ఉండిద్ది, సూపర్ ప్లాంట్లు ఉంటాయి, ఇంకా ఉద్యోగాలు పెరుగుతాయి. అమరావతి రేపు పొద్దున ఫుల్ డెవలప్ అయింది.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు పరిపాలన సరిగ్గా సాగట్లేదు, నేను సుపరిపాలన చేశాను, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ లోనే ఫెయిల్ అయింది అన్నారు, మీరేమంటారు?
ఏపీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నడిచే రోడ్డు కూడా చంద్రబాబు నాయుడు గారు వేసింది. ఎక్కడ చూసినా వాళ్ళ ఇంటి బయట రోడ్డు అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు వేసింది.
పిచ్చి పడేసిన.
హ్మ్.
వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు గారు అభి మన అభివృద్ధి చేశారు కాబట్టి ఆ అభివృద్ధిని ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నాడు.
బ్రో కొంచెం పైకి పెట్టు బ్రో ఫోన్.
మరి నీ వరకు నువ్వు ఒక యూత్ కాబట్టి నీకు సంక్షేమ పథకాలు ఇంపార్టెంటా, అభివృద్ధి ఇంపార్టెంటా?
మనకి నిరు నిరుపేద కుటుంబం బాగుండాలని మనకి బాగా ఇంట్రెస్ట్.
నాదే పడింది కాదు అది. ఉండండి ఉండండి.
నిరుపేద అనేది లేకూడదు మన ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్రంలో నిరుపేదలు అనేది లేకుండా ఉండాలి.
హ్మ్.
మన చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చే ఫ్యూచర్ లో మాలాంటి యువతకి రేపు పొద్దున ఇంకా మంచి ఉద్యోగాలు ఉప ఉపాధులు కలిగించి నీట్గా చేస్తారని కోరుకుంటున్నాం.
తెంగేస్తా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి నేనే మళ్ళీ సీఎం అవుతున్నా, నాకు ఫార్టీ పర్సెంటేజ్ ఓట్ బ్యాంక్ ఉంది, నేను సుపరిపాలన చేశాను, కూటమి ప్రభుత్వం ఈవీఎం ద్వారా గెలిచిందని మాట్లాడుతున్నారు, మీరేం చెప్తారు?
అదే మీరు ఇప్పుడు నేను అదే ఆలోచించాలి. ఇప్పుడు రౌడీలు రౌడీలు ఏం చేస్తారు? రౌడీలతోనే తిరుగుతాడు. ఇప్పుడు మంచోళ్ళు ఏం చేస్తారు? మంచోళ్ళతోనే తిరుగుతారు. వాళ్ళు రౌడీ రౌడీజం చేశారు కాబట్టి వాళ్ళందరూ రౌడీ ప్రభుత్వం అని చెబుతారు. ఇప్పుడు బాబు గారు ఉన్నారు, ఆయనకి తెలివిగా ఆలోచించి సో మన షార్ప్గా ఉండిద్ది ఆయన మైండ్. ఎప్పుడు అభివృద్ధి చేయాలా, పేదలందరికీ ఎప్పుడు న్యాయం చేయాలా, ఎక్కడ ఎక్కడ ఏ రోడ్లు బాగోలేకపోతే ఏ రోడ్లు వేయాలా, వాటర్ బాగోలేకపోతే వాటర్ చూడాలా, ఇట్లా అభివృద్ధి చేసే మైండ్ లో ఉండాలే కానీ ప్రజల దగ్గర ఇట్లా రౌడీజాలు చేసే మైండ్లు ఉంటే ప్రజలు ఇట్లానే ఓడి పదకొండు సీట్లు వస్తాయి.
ఇప్పుడు.